గత గడిచిన ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు అనేవి ఇంతవరకు అయితే నెరవేర్చలేదు. వాళ్ళు ఎంతోమంది జిల్లాల జిల్లాల వారీగా వచ్చి ఇక్కడ ధర్నాలు చేయడం అయితే జరుగుతుంది. చూడండి, ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంతోమంది పబ్లిక్ వాళ్ళ సమస్యలు ఇంతవరకు ప్రభుత్వం అనేది నెరవేర్చలేదు, సరైన వసతులు కల్పించలేదు, సరైన నిధులు అనేది ఏర్పాటు చేయలేదు, సరైన నిధులు అనేది ఏర్పాటు చేయలేదు అని చెప్పేసి తీవ్రంగా ఆరోపిస్తున్నారు. ఇక్కడ చూడండి, పోలీసు వారు కూడా, పోలీసు వ్యవస్థ కూడా అంగన్వాడీ కార్యకర్తల్ని బయటికి వెళ్ళగొట్టే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ చూడండి, చూసుకున్నట్టయితే ఎంతోమంది రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వచ్చి ధర్నా చేయడం అయితే జరుగుతుంది. మేడం, మీ సమస్యలు ఏంది అంటే మీకు ఎట్లాంటి డిమాండ్స్ డిమాండ్స్ కోరుకుంటున్నారు? ఇక్కడ చూడండి, ఇక్కడ వీళ్ళు చూసుకున్నట్టయితే సరైన వసతులు లేవు, అలాగే స్కూలుకు సంబంధించిన బిల్డింగ్స్ లేవు అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే జీవో నెంబర్ పది కూడా రద్దు చేయాలి. అమ్మా, ఏమి ఇవ్వట్లేదా? నిధులుగానే ఏమి ఇవ్వట్లేదా? మీ సమస్యలు అనేవి తీర్చట్లేదా? గత ప్రభుత్వాలు కూడా ఇలాగే అంగన్వాడీ కార్యకర్తలకు ఎన్నో ధర్నాలు చేసినా కానీ మొండి చేయి చూపించారు. అలాగే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ కూడా మీకు అది చేస్తాం ఇది చేస్తాం, ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చారనేది చెప్తున్నారు. హామీలు ఇచ్చారే కానీ ఇంతవరకు ఎటువంటి హామీలు నెరవేర్చలేదు అని చెప్పేసి అయితే వాపోతున్నారు. వాళ్ళకి సరైన జీతాలు ఇవ్వట్లేదు, వేతనాలు ఇవ్వట్లేదు అని చెప్పేసి అని చెప్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే పోలీసు అధికారులు కూడా ఆ కార్యకర్తలను బయటికి నెట్టే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఎంతోమంది ఇబ్బంది పడుతున్నా కానీ రాష్ట్ర ప్రభుత్వం అనేది కళ్ళు తెరవట్లేదని అయితే వాళ్ళైతే తీవ్రంగా ఆరోపిస్తున్నారు. ఎక్స్క్యూజ్ మేడం, ఇక్కడ చూసుకున్నట్లయితే ట్రాఫిక్ వారు కూడా ఎంతోమంది ఇక్కడ ఉండి ట్రాఫిక్ని ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధు అట్లాంటి అమలు చేస్తున్నారు, మంచి విషయమే. కానీ మా అంగన్వాడీ కార్యకర్తలు ఏం పాపం చేశారు? వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి పోరాడుతున్నా కానీ వాళ్ళ సమస్యలు అనేవి నెరవేర్చట్లేదు, వాళ్ళ సమస్యలు అనేవి తీర్చకుండా వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి ఆరోపిస్తున్నారు. ఇక్కడ ఎంతోమంది అధికారులు వచ్చినారు కానీ చర్చలకు పిలుస్తున్నారే తప్ప ఒక్కళ్ళు కూడా ఈ చర్చల గురించి పట్టించుకుంది లేదు అని చెప్తున్నారు. పిలుస్తున్నారు అధికారులు, కాకపోతే ఏంది అంటే లోపలికి వెళ్తున్నారు, ఏదో మంతనాలు చేస్తున్నారు, మొక్కుబడి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి తప్ప పూర్తి స్థాయిలో మాకు అమలు చేయట్లేదు, మా గోడు ఎవరు వినట్లేదు, పట్టించుకోవట్లేదు. ఒక రాష్ట్ర రాష్ట్ర సీఎంఏ ఒక ఇప్పుడు అన్నారు, మీరు మీరందరూ కలిసి నా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు ఎంతో పాటుపడ్డారు, నేను గెలిచే వరకు నా వెన్నంటే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులు అటువంటి ఆడబిడ్డల్ని మీరెంతో సేవ చేశారు, అది రాష్ట్రం నిలబడే వరకు పార్టీ గెలిచే వరకు వెన్నంటే ఉన్నారు, ఇప్పుడు నన్ను సీఎం చేసే వరకు పోరాడారే కానీ ఈరోజు వాళ్ళకి మొండి చేయి చూపించే పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంతోమంది రాష్ట్ర రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చారు అంగన్వాడీ కార్యకర్తలు. చూడండి, ఇక్కడ చాలామంది ఇబ్బంది పడుతున్నారు, సరైన వసతులు లేవు మాకు అంగన్వాడీలలో, సరైన బిల్లులు చేయట్లేదు రాష్ట్ర ప్రభుత్వం అనేది, అలాగే మాకు జీతాలు స జీతాలు సక్రంగా ఇవ్వట్లేదు, టీఏడిఏలు ఇవ్వట్లేదు అని చెప్పేసి అయితే వాపోతున్నారు. చూడండి, ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంతో మంది ఉన్నారు. పోలీసు అధికారుల ద్వారా కూడా నెట్టించే ప్రయత్నాలు జరిగినాయని అయితే అంగన్వాడీ కార్యకర్తలు అయితే ఆరోపిస్తున్నారు. అక్కడ గ్యాస్ బిల్లులు ఇవ్వట్లేదు అంటే గ్యాస్ బిల్లులు ఇవ్వట్లేదు, సరైన బిల్లులు ఇవ్వట్లేదు, వచ్చే జీతాల నుంచే వాళ్ళని పెట్టుకోండి, మీరే కట్టుకోండి అని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది తీవ్ర స్థాయిలో ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి వీళ్ళకి సమస్యలు తీర్చకపోతే మేము సమస్య తీరే వరకు సమస్య తీరే వరకు పోరాడుతూనే ఉంటున్నాను. ఒకప్పుడు గత ప్రభుత్వాలు గుర్రాలతో తొక్కించినా కానీ మేము వెనకడుగేయలేదు. ప్రస్తుతం ఇప్పుడు చూసుకున్నట్టయితే మీరు ఏం చేస్తారు, మా ప్రాణాలు పోయినా వెనకాడేది లేదు అని చెప్పేసి అంగన్వాడీ కార్యకర్తలు అయితే వాపోతున్నారు. ఎట్ల పరిస్థితుల్లో మా సమస్యలు తీరే వరకు మేము పోరాడతాం, మేము మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం అని చెప్పేసి అన్నారు. ఇక వేడుకోవడం కాదు, ఉద్యమమే అంటే అని చెప్పేసి కార్యకర్త ఉద్యమమే అని చెప్పేసి అయితే అంగన్వాడీ కార్యకర్తలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో ఎట్లాంటి సిచ్యువేషన్ ఎదురైనా కానీ మేము పోరాడతాం, మా సమస్యలు తీర్చుకుంటాం, మా సమస్యలు అనేవి మేము తీర్చే వరకు, మా సమస్యలు పూర్తి స్థాయిలో నెరవేరే వరకు కూడా మేము పోరాడతామని అయితే అంగన్వాడీ కార్యకర్తలు అయితే ఆరోపిస్తున్నారు. ఇక్కడ చూసుకోండి, రాష్ట్రం నలుమూలల నుంచి కూడా అంగన్వాడీ కార్యకర్తలు అయితే వచ్చున్నారు. ఇక్కడ చూడండి, ఎంతోమంది ఆ రాష్ట్ర గత గత ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగింది, ఈ ప్రభుత్వం కూడా అన్యాయం జరుగుతుంది అనేది అంగన్వాడీ కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. మా స్కూల్లో పిల్లల్ని చూసుకున్న కాడి నుంచి ప్రతి ఊళ్ళో జరిగే ప్రతి విషయాన్ని కూడా మా దృష్టికి తీసుకొస్తారు. ప్రతిదీ మేమే చేయాలి అని చెప్పేసి అయితే అధికారులు మాకు ఆర్డర్లు వేస్తారే కానీ మాకు సరైన నిధులు లేవు, నిధులు ఇవ్వడం లేదు, మా సమస్యలు పట్టించుకోవట్లేదని అయితే ఇక్కడైతే ఆరోపిస్తాం. మా సమస్యలు తీరే వరకు కూడా మేము పోరాడతామని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరుగుతుంది.